ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునితో, ఏ మహాబాహో, నీవు నాకు మిత్రుడవు, ప్రియపాత్రుడవు కనుక నువ్వంటే నాకు చాలా ఇష్టము. అందువలన కొన్ని విషయాలు చెబుతున్నాను, వినుము. నా ఉత్పత్తి మరియు నా గురించి దేవతలకు కూడా తెలియదు, మహర్షులకు కూడా తెలియదు. దేవతలు మరియు మహర్షులకు నేనే మూల కారణాన్ని. కావున నా గురించి వారికి కూడా తెలియదు. నేను అజన్మ అనాదిని, అన్ని లోకాలకు ఈశ్వరుడిని. ఈ విధముగా నన్ను తెలుసుకున్న మోహరహితులు సకల పాపాల నుండి విముక్తి పొందెదరు. బుద్ధి, క్షమ, సత్యము, అభయము, అహింస, మమత, సంతాపము, తాపము, దానము, యశము, అపయశము, ఇలా ఎన్నో భావాలు నా వలనే కలుగును. నా విభూతి అర్థమైన మానవులు యోగ సిద్ధిని పొందెదరు. నేను అందరినీ ఉత్పత్తి చేస్తాను. నా వలనే అందరికీ ప్రవృత్తి లభిస్తుంది. వివేకము గల ప్రాణులు నా ఉపాసన చేస్తారు. నాలోనే తమ ప్రాణాన్ని, మనస్సుని, బుద్ధిని లయమునర్చి నా విషయాలను ఒకరికి ఒకరు చెప్పుకుంటూ తెలుసుకుంటూ నన్ను భజిస్తూ నాయందే సంతుష్టులై సుఖముగా జీవిస్తారు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునితో అనెను. చిత్తాన్ని వశపరుచుకొని ప్రీతిపూర్వకంగా నన్నే భజించే వాళ్లకు నేను దేదీప్యమైన జ్ఞానాన్ని ప్రసాదిస్తాను, యోగ బుద్ధిని కలిగిస్తాను, అనుగ్రహాన్ని ఇస్తాను. దానితో వాళ్ళు నన్నే చేరుకుంటారు అని పలికెను. ఇది విన్న అర్జునుడు, హే కృష్ణ, నువ్వు పరబ్రహ్మవు, పరంధాముడవు, పరమ పవిత్రుడవు, ఆదిదేవుడవు, అజన్మవు, సన్యాసివి అని ఋషులు, మహర్షులు, తాపసులు, దేవర్షి నారదుడు, దేవజ్ఞుడు, అమితుడు మరియు వ్యాసుడు అందరూ నిన్ను ఇలాగే స్తుతిస్తున్నారు. నేను కూడా నిన్ను అదే విధముగా స్తుతిస్తూ ఉన్నాను. నువ్వు కూడా దానినే చెబుతూ ఉన్నావు. అందుకే నేను నిజమని నమ్ముతున్నాను. దేవతలు, దానవులు నీ రూపాన్ని తెలుసుకోలేరు. అందరినీ సృష్టించే హే భూతేశ, హే దేవాదిదేవ, జగత్పిత పురుషోత్తమ, నీ గురించి ఎరిగిన వాళ్ళు ఎవ్వరూ లేరు. అందువలన నీ గురించి వివరముగా చెప్పేవాడవు నీవే. అందుకే ఓ తండ్రి, నువ్వే నీ గత దివ్య విభూతుల గురించి వర్ణన చేసి నన్ను పునీతుణ్ణి చెయ్యి. అలా చెయ్యడం వలన ఈ లోకములో నువ్వు ఎలా వ్యాప్తమై ఉన్నావో తెలుసుకొని నేను ధ్యానము చెయ్యగలను, చింతన చెయ్యగలను. ఏ ఏ భావాలతో నిన్ను ధ్యానించాలో తెలుస్తుంది. హే జనార్దన, నీ మాయ మరియు విభూతులను విస్తారముగా చెప్పు. అమృతతుల్యమైన నీ మాటలను ఎన్ని విన్నా ఇంకా తృప్తి చెందలేదు అని అర్జునుడు శ్రీకృష్ణునితో అనెను. హే అర్జున, నాది అనంతమైన రూపము అని శ్రీకృష్ణుడు పలికెను. అందులో కొన్ని ముఖ్యమైన విభూతుల గురించి చెబుతాను, వినుము. గుణకేశ, సమస్త భూతాలలో అంతఃకరణములో ఉండే ఆత్మను నేనే. నేను ఆది, మధ్య మరియు అంతములు నేనే. ఆదిత్యులలో విష్ణువును నేనే. ప్రకాశవంతముగల వారిలో సూర్యుడును నేనే. మరుద్గణాలలో మారీచుడను నేనే. నక్షత్రాలలో చంద్రుడను, వేదాలలో సామవేదమును, దేవతలలో ఇంద్రుడను, ఇంద్రియాలలో మనస్సుని నేనే. ధృతమాత్రలలో చైతన్యాన్ని, రుద్రులలో శివుడను, ధనవంతులలో కుబేరుడను, అష్టవసువులలో అగ్నిని, పర్వతాలలో సుమేరువును నేనే. హే పార్థ, పురోహితులలో బృహస్పతిని, సేనాపతులలో స్కందుడను మరియు జలాశయములలో సముద్రుడను నేనే. మహర్షులలో భృగువుని, అక్షరాలలో ఓంకారాన్ని, యజ్ఞాలలో తపస్సుని, స్థావరాలలో హిమాలయాన్ని నేనే. వృక్షాలలో పీపలాన్ని, దేవర్షులలో నారదుణ్ణి, గంధర్వులలో చిత్రరథుణ్ణి, సిద్ధులలో కపిల మహామునిని నేనే. గుర్రాలలో ఉచ్చైశ్రవాన్ని, గజేంద్రులలో ఐరావతాన్ని, మనుషులలో రాజుని, ధాతువులలో వజ్రాన్ని, అమృతాన్ని నేనే. గోవులలో కామధేనువును, సర్పాలలో వాసుకుడిని, నాగులలో శేషనాగుడిని, జలాచరాలలో వరుణుడిని, పితరులలో ఆర్యముడిని మరియు శాసించేవారిలో యమరాజును నేనే. శుద్ధి చేసేవారిలో వాయువుని, శస్త్రధారులలో రాముడిని, నదులలో గంగను, హే అర్జున, విద్యలలో ఆధ్యాత్మిక విద్యని నేనే. వాద వివాదాలలో వాదాన్ని నేనే. సమాసాలలో ద్వంద్వ సమాసాన్ని, అక్షయ పాత్రని నేనే. నాలుగు ముఖాలు గల బ్రహ్మని నేనే. అందరికీ వచ్చే మృత్యువును నేనే. భవిష్యత్తులో వచ్చే అన్ని పదార్థాల ఉత్పత్తి నేనే. స్త్రీలలో కీర్తిని, లక్ష్మిని, వాక్కును, మేధాన్ని, ధృతిని, క్షమాన్ని నేనే. సామవేదములో బృహత్సామాన్ని, ఛందస్సులలో గాయత్రిని, మాసాలలో మార్గశీర్షాన్ని, ఋతువులలో వసంత ఋతువును నేనే. హే అర్జున, యాదవులలో వాసుదేవుణ్ణి, పాండవులలో అర్జునుడను, మునులలో వ్యాసుణ్ణి, కవులలో శుక్రుణ్ణి నేనే. దండించే వారిలో దండాన్ని, జయము కలిగించే వారిలో జయాన్ని, నీతిమంతులలో నీతిని, జ్ఞానులలో జ్ఞానాన్ని, భావాన్ని కలిగించే వాటిలో భావజాలాన్ని నేనే. నాకంటే వేరైనది ఈ చరాచర ప్రపంచములో ఏదీ లేదు. నా దివ్య విభూతులకు అంతమే లేదు. ఇలా విస్తారములో ఉన్న నా విభూతులలో కొన్ని సంక్షిప్తముగా చెప్పాను. ఏ వస్తువు సోయాభమానముగా, ఐశ్వర్యవంతముగా, యశవానముగా, కీర్తివంతముగా ఉంటుందో అది నా యొక్క తేజస్సుతో, అంశతో కలిగి ఉన్నదని తెలుసుకో. ఇంకా ఇంతకంటే ఎక్కువ తెలుసుకోవలసినది ఏదీ లేదు. నన్ను తెలుసుకో. నా యొక్క ఒక్క అంశముతోనే ఈ జగత్తంతా వ్యాప్తమై ధరించి ఉన్నానని అర్థము చేసుకో అని శ్రీకృష్ణ పరమాత్మ తను ఈ సృష్టిలో ఏ విధముగా వ్యాప్తమై ఉన్నది తెలియజేసెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీకృష్ణ.